ఊరే.
నేను మానేసుకున్నాను కదా, అది ఎక్కుతున్నాను చూడండి. రండి చూపిస్తా.
రాజేంద్ర కొద్దిగా బాగానే మీకు బాగా అదే నా నేను పైన ఉన్నాను కదా చూసుకోండి మరి.
బాగా తెలుసు కదా, బాగా తెలుసు. ఇదిగోమ్మా టికెట్లు.
పట్టుకు అమ్మ వస్తుంది.
రండి. రండి బాయ్. మీరు వస్తే నేను మీకు ఒక చాక్లెట్ ఇస్తా. రండి గాయ్స్, చూడండి నేను ఎక్కుతున్నా.
వద్దు వద్దులే, వద్దు. సరే, భక్తులు ఎక్కేస్తున్నారు, మళ్ళీ చెప్తాను.
చూడండి పంకలు ఉన్నాయి. నేను ఒక పాట పాడతాను. ఆ పాట పాడితే మీకు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా ఫ్రెండ్స్.
సరే,
మీకు ఒకటి గిఫ్ట్ కూడా ఇస్తాము. ఇప్పుడు ఆ పాట వింటారా?
బాయ్.
ఆ పాట తర్వాత వినండి. ఇడుముడి కట్టు ఇంకంటే ఇష్టము, అందుకే వాడుతున్నాను. ఇరుముడి కట్టు కాదు, బాలస్వామి. బాలస్వామి బంగారం ఈ పని అన్ని రోజులు పెట్టుకోండి ఫ్రెండ్స్. బాలస్వామి బంగారం పని.
పద. పద. దండం పెట్టుకో వినాయక్.
ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వస్తారు. కొబ్బరికాయలు.
దేవుడమ్మా. స్వామి ఇలా పెట్టుకోండి ఒకసారి ఫోటో. దా చిన్నడు. కూర్చున్నాను డాడీ.
శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
దా స్వామి. తాన్యా, తాన్యా.
హాయ్.
వెళ్ళిపోలా?
ఇష్టమైన ప్రసాదం
రండి వెళ్ళిపోదాం.
మీకు టైగర్ మీద ఎక్కుతా.
స్వామి ఎక్కించండి అలా. స్వామి, స్వాములు ఎక్కారు.
ఎదరకరా ఎదరికి.
చిన్నది ఎక్కువ.
తాన్యా ఇలా చూడు.
అమ్మ నాకు చిన్నది వద్దు, వత్తది కావాలి.
అబ్బా సారీ, అక్క ఎలా ఉంది అలా అన్ను.
పడికెట్టు పడికెట్టు పడికెట్టు.
అమ్మా తప్పు, ఇంక దిగిపోండి చాలు ఇంకా.
నేను ఇక్కడికి తర్వాత నేను ఇక్కడికి వచ్చారా? అమ్మే ఇక్కడికి వచ్చారా?
చాలు ఇంకా. స్వామి పట్టుకో.
టైగర్ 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 పడికెట్టు.
ఏదొకటి.